భారతీయ చరిత్ర తెలంగాణ గ్రూప్ 1, 2, 3 మరియు 4 మరియు జీపీఓ అన్నిటికీ ఉపయోగకరమైన వీడియో. శాసనోల్లంఘన ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం 1930-32. 1930 ఫిబ్రవరిలో సబర్మతీ ఆశ్రమంలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఉప్పు చట్టాలను ఉల్లంఘించాలని ఈ సమావేశంలో తీర్మానించారు. గుజరాత్లోని పశ్చిమ కోస్తాలోని దండి గ్రామంలో ఉప్పు తయారు చేసి సత్యాగ్రహం నిర్వహించాలని, ఈ విధంగా బ్రిటిష్ వారి చట్టాలను వ్యతిరేకించాలని గాంధీ నిర్ణయించారు. గాంధీగారు 11 డిమాండ్లతో కూడిన లేఖను లార్డ్ ఇర్విన్కు పంపిండు. 1930 మార్చి 12వ తేదీ గాంధీజీ 78 మంది అనుచరులతో 200 మైళ్ల దూరంలో ఉన్న దండికి సబర్మతి ఆశ్రమం నుంచి చరిత్రాత్మక యాత్రను ప్రారంభించారు. దీనిని దండి మార్చ్ అంటారు. గాంధీజీ ఏప్రిల్ 6వ తేదీన దండిలో ఉప్పు తయారు చేసి శాసనధిక్కారం చేశాడు. దండిలో ప్రారంభమైన ఈ ఉద్యమం వెంటనే దేశవ్యాప్తమైంది. సి. రాజగోపాలాచారి తమిళనాడులో వేదారణ్యంలోను, సరోజినీ నాయుడు ఒరిస్సాలో దర్శన వద్ద ఈ ఉద్యమం నడిపారు. దండి మార్చులో పాల్గొన్న ఆంధ్రుడు ఎర్నేని సుబ్రహ్మణ్యం. పెషావర్ పాకిస్తాన్లో సరిహద్దు గాంధీగా పేరుగాంచిన ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఆధ్వర్యంలో ఖుదాయ్ కిద్మాత్గార్, దేవుని సేవకులు అనే సేవాదళం ఏర్పాటై అహింసాయుతంగా పోరాటాన్ని కొనసాగించారు. ఈ సేవాదళాన్నే రెడ్ షర్ట్స్ అని కూడా పిలిచారు. శాసనోల్లంఘన ఉద్యమం సందర్భంగా 90,000 మంది అరెస్టయ్యారు. 1930 మే 7వ తేదీన గాంధీజీ అరెస్టైన సందర్భంలో మహారాష్ట్రలోని షోలాపూర్లో ప్రజలు ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలు జరిపారు. ఈ సందర్భంలో విధ్వంసకాండ జరపడం వల్ల సైనిక శాసనం మార్షల్ లా విధించడం జరిగింది. గాంధీ అరెస్ట్తో అబ్బాస్ త్యాబ్జీ ఉద్యమానికి నాయకత్వం వహించారు. 1930లో బ్రిటిష్ ప్రభుత్వం సైమన్ కమిషన్ నివేదికను పరిశీలించడానికి భారత నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు.